మిస్సెస్ వాళ్ళ ఫ్రెండ్ ద్వారా, రాజశ్రీ మేడం ద్వారా నేను ఈ ఫీల్డ్లోకి వచ్చాను. యాక్చువల్గా తను ఏమందంటే మమ్మల్ని ఇద్దరిని కూడా డెమోకి రమ్మన్నది. డెమోకి రమ్మంటే మేము వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అంటే మా మిస్సెస్ రాలేదు, నేనే వెళ్ళాను. అంటే నాకు ఇష్టం లేదు యాక్చువల్గా ఇందులో చేయడము, ఇ- ఇదంతా కూడా మల్టీ నెట్వర్కింగ్ అసలు ఎట్టి పరిస్థితుల్లో నాకు ఇష్టం లేదు. అసలు డెమో చెప్తే నేను వినలేదు, విన్న తర్ వినలేదు. తర్వాత మీ ఆధార్ కార్డు ఇవ్వమంటే నేను ఇవ్వను మేడం, నేను ఇవ్వనే ఇవ్వను అని అ- అనడం జరిగింది. ఎందుకు ఎందుకు అండి ఒకసారి ఆధార్ కార్డు ఇవ్వండి, మీరు ఎట్లా చేయరు కదా అన్నది. సరేలే ఆధార్ కార్డు ఇస్తామని ఇచ్చేసాను. ఇచ్చేసిన తర్వాత ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ నేను అసలు దీని గురించి పట్టించుకునే పట్టించుకోలేదు. September third two thousand twenty three రోజు నేను జాయిన్ అయ్యాను. సెప్టెంబర్ నెక్స్ట్ టూ వీక్స్ తర్వాత ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత నేను ఆ, కొత్తపేట మీటింగ్కి వెళ్ళాను. అక్కడ వడ్డేమాన్ శ్రీనివాస్ సారు, శివాన్ మేడం, ఇక్కడ అందరు ఎవరు చూసినా కూడా నాకు లక్ష, రెండు లక్షలు, నాలుగు లక్షలు, ఐదు లక్షలు, ఆ, ఎనిమిది లక్షలు, పది లక్షలు, దాస్ సార్కి అయితే పదహారు లక్షలు. ఈ లక్షలేందిరా బాబు, ఈ లక్షలు ఎక్కడి నుంచి వచ్చినాయి, మరి మనం కూడా లక్షలలో కలవాలి ఆ? అనే ఉద్దేశంతో అరే నిజమా ఇంతగానం డబ్బులు వస్తాయా, నేను ఏదో ఆధార్ కార్డు ఇవ్వమంటే ఇచ్చాను కానీ అని నేను వచ్చిన తర్వాత what is what, అసలు వెస్టీజ్ అంటే ఏంటిది, అసలు ఏంటిది వెస్టీజ్ అని మొత్తం అంతా గూగుల్ మొత్తం సెర్చ్ చేశాను. వెస్టీజ్లో అసలు ఏం లాభం ఉన్నదా, నష్టం ఉందా, నిజంగానేనా అని సెర్చ్ చేశాను. సెర్చ్ చేసి మా అప్లైన్ను అడగకుండానే నేను డైరెక్ట్ సికింద్రాబాద్ క్లాక్ టవర్కు వెళ్ళి ఒక హండ్రెడ్ పీవీ తీసుకున్నాను. సెప్టెంబర్ సెప్టెంబర్ ఇరవై రెండో డేట్ రోజు నేను హండ్రెడ్ పీవీ తీసుకున్నాను. నైంటీ డేస్ గోల్ పెట్టుకున్నాను నేను. నేను అంటే మా మిస్సెస్ కానీ మా ఫ్రెండ్స్ కానీ అందరికీ చెప్పాను, ఓన్లీ నేను నైంటీ డేస్ వర్క్ చేస్తాను, నైంటీ డేస్లో సక్సెస్ అయితే సక్సెస్, లేకుంటే దీనికి మనకు ఏం కేల్కతం దుకాణం బంద్ అని అనుకున్నాను అంతే. నైంటీ డేస్ సెప్టెంబర్ ఇరవై రెండో డేట్ కదా, సరే ఆ, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ మూడు నెలలు మాత్రమే టార్గెట్ పెట్టుకున్నాను. ఎప్పుడైతే నేను హండ్రెడ్ పీవీ కొనుక్కొచ్చి ఆ వెస్టీజ్ గురించి మొత్తం యూట్యూబ్లో సెర్చ్ చేశానో నాకు రెండు రోజులు నిద్ర పట్టలేదు. మా మిస్సెస్ మా మిస్సెస్ నీకేమైంది అసలు పిచ్చిగిలా లేచిందా ఏంది? మా మా అత్తయ్య ఇంటికి వెళ్ళాను, మానకొండూరు మండలం అన్నారు. అక్కడికి వెళ్ళినా కూడా నేను వెస్టీజ్ వెస్టీజే చూస్తున్నాను. ఈయనకి ఏమైందో, మా అత్తయ్య ఈయనకి ఏమైందో, దిక్కుమల్ల పైసలు ఉంటేంది లేకుంటేంది అని వాళ్ళు ఏంది అసలు పిచ్చిలేసిందా ఏంది ఏంది ఎప్పుడు చూసినా ఆయన ఏందో ఆలోచిస్తాడు, ఏమనంటే వెస్టీజ్ వెస్టీజ్ అంటాడు, ఏంటిది వెస్టీజ్, ఉంటాడా ఏమైనా అవుతాడా, ఈయనకి ఏమైనా అవుతుందా అంటే అంటే నాకు అదేగా వెస్టీజ్ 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 ఏదైనా ఎవరిని కలవాలి, ఎవరు ఎవరు మనకున్నారు, లిస్ట్ తయారు చేసుకోవాలి, ఎవరు నా లీడర్స్ అవుతారు, ఎప్పుడు నేను వడ్డమాన్ శ్రీనివాస్ లాగా ఆ, నా పక్కన ఆటోగ్రాఫ్ కావాలి, ఫోటో దిగాలని అంటారు. నాకు అదే ఆలోచన అన్నమాట.
దానివల్ల ఏం చేశానంటే నైంటీ డేస్ టార్గెట్ పెట్టుకున్నాను. నైంటీ డేస్ టార్గెట్ పెట్టుకొని ఎవరు ఏమన్నా అనుకోని I don't care, నా పని నేను చేసుకుంటా వెళ్తాను. చాలా ఇప్పుడు నా టీంలో ఉన్న వాళ్ళందరూ నా క్లోజ్ ఫ్రెండ్స్, బాగా క్లోజ్ ఫ్రెండ్స్ ఎవరు లేరు, తక్కువ మంది ఉన్నారు. బాగా క్లోజ్ ఫ్రెండ్స్కు ప్లస్ మన బంధువులకు చెప్పొద్దు, మన బంధువులలోనే మనల్ని వ్యతిరేకించే వాళ్ళు ఉంటారు. మీదికి మాత్రం మంచిగా మాట్లాడతారు, కమ్మగా మాట్లాడతారు. మీరు గుర్తుపెట్టుకోండి, ఈమె నా ఈ రేఖ నా ఫ్రెండ్, బాగా క్లోజ్ ఫ్రెండ్ అంటారు, ఆమె దగ్గర పోతే చెయ్యదు, ఈమెకి చేస్తే నాకేంది, ఈమెకి పైసలు వస్తాయి అనుకుంటారు. గుర్తుపెట్టుకోండి, మీరు ఎవరైనా కూడా మీ క్లోజ్ ఫ్రెండ్స్ కానీ లేదంటే ఎవరు నిష్కల్మషంగా ఉన్నోళ్ళు మాత్రమే మీకు చేస్తారు. నిష్కల్మషంగా లేనోళ్లకు మనకు వాళ్ళు ఫ్రెండే, మనకు వాళ్ళకు బంధువే, మన చెల్లెనే, మన తమ్ముడే, కానీ వాళ్ళు చెయ్యరు. ఎందుకంటే లోపల నువ్వు ఎదిగితే వాళ్ళు తట్టుకోలేరు. అది గుర్తుపెట్టుకోండి. ఎవ్వరు కూడా మీరు మీ దగ్గర వాళ్ళను అడగకండి, ఫ్రెండ్స్ని అడగండి, లేదంటే స్ట్రేంజర్స్ని అడగండి, అపరిచితులనే అడగండి. అలా నేను నైంటీ డేస్ గోల్ పెట్టుకున్నాను. నైంటీ డేస్లో first month ninety two rupees. ఈ నైంటీ టూ రూపీస్కు దిక్కుమల తిరుగుడు తిరిగినావు. మా మిస్సెస్ చీరలు అమ్ముతుంది, ఒక్క చీర పట్టు చీర అమ్మితే నాకు వెయ్యి రూపాయలు వస్తాయి. నీవు నెల మొత్తం తిరిగి తొంభై రెండు రూపాయలు సంపాదించినావు, దీనికి వెస్టీజ్ వెస్టీజ్ అంటాను. ఈ పెద్ద వెస్టీజు, దీనిలో పైసలు వస్తాయి, నీకేం పని లేదు, సపడే కూర్చో, ఇంకా దీని కొరకు రాత్రి కూడా లేచి ఏమో కలవరిస్తాను అంటారు. సెకండ్ మంత్ అయింది. సెకండ్ మంత్లో నైన్ సిక్స్టీ ఫోర్ రూపీస్ వచ్చినాయి. నైన్ సిక్స్టీ ఫోర్ రూపీస్ వచ్చిన తర్వాత ఆమె కొద్దిగా నమ్మకం వచ్చింది, ఓహో నైంటీ టూ నుంచి నైన్ సిక్స్టీ ఫోర్కి వచ్చిందని. Next third month fifteen thousand five hundred and seventy eight rupees వచ్చినాయి. మా కో బ్రదర్ ఉన్నాడు ఫస్ట్, అన్నయ్య ఈ బిజినెస్లో బాగుంటుందంటే నా మాట చెవిన కూడా వినలే. Fifteen thousand five hundred and seventy eight వచ్చినాయని ఫ్యామిలీ గ్రూప్లో పోస్ట్ పెట్టగానే చెల్లె చెల్లె మీ చెల్లె దగ్గర జాయిన్ కాబో అని చెప్పడం జరిగింది. అంటే మన దోస్తులైనా ఎవరైనా కూడా మళ్ళీ నెక్స్ట్ నెక్స్ట్ మంత్లో forty forty one thousand seven hundred and one rupees వచ్చింది. జస్ట్ చూడండి, మనము ఇక్కడ చాలా మంది చదువుకున్న వాళ్ళు అందరు ఉన్నారు. ఒక నువ్వు పీజీ చేసినా కూడా, లేదంటే ఎక్కడ చేసినా కూడా పదివేలు, పన్నెండు వేలు, పదమూడు వేలు రావడానికి.